చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో వావిలాల గోపాలకృష్ణయ్య జయంతిని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పద్మభూషణ్, కళాప్రపూర్ణ, గాంధేయవాది, అజాతశత్రువుగా పేరుగాంచిన వావిలాల గోపాలకృష్ణయ్య 119వ జయంతిని బుధవారం తిరుపతి శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద గోపాలకృష్ణయ్య చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సభ్యులు చిత్రపు హనుమంతరావు, భాగవతుల జయలక్ష్మి, బ్రాహ్మణ cooperative credit society manager PRL Kumar, cashier Harika తదితరులు పాల్గొన్నారు.
సుమారు 97 సంవత్సరాలు జీవితం సాగించిన వావిలాల గోపాలకృష్ణయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, ఎన్నో మహత్వమైన రాజకీయ పదవులు అలంకరించిన వారు. వారు భారతదేశ స్వాతంత్ర సమరయోధుల్లో గాంధీ గారి పిలుపు మేరకు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పిలుపు మేరకు స్వాతంత్రోద్యమంలో చేరిన వ్యక్తి. ఆయన మూడేళ్లు, మూడో సంవత్సరం కూడా సరిగా చదువుకున్నారో లేదో, డాక్టర్గా ఆయన విజయం సాధించి జీవితంలో ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఆయన సుమారు 20 సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు అలంకరించినారు. సత్తెనపల్లిలో కాన్స్టిట్యుయెన్సీలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, మహాత్ముడు, తెలుగు భాషోద్యమానికి పోరాడిన వ్యక్తి. సో ఇటువంటి వాళ్ళ యొక్క సుమారు 27 సార్లు జైలుకు పోయించిన వ్యక్తి. సో ఇటువంటి వాళ్ళ జీవిత చరిత్రను చూసి మనం ధైర్యంగా ఉండడం, ఉద్యమ స్ఫూర్తిని నింపుకోవడం మనం తెలుసుకోవాల్సిన విషయం. వారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, నివాళులు అర్పిస్తున్నాను.
ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు పద్మభూషణ్ వావిలాల గోపాలకృష్ణయ్య గారి 119వ జయంతిని ఈరోజు రాములవారి దక్షిణ మాడవీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు గోపాలకృష్ణయ్య గారు ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమవటానికి నాగార్జున సాగర్ నిర్మాణానికి అకుంఠిత దీక్ష చేసి ఆనాటి ప్రధాని శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి చేత నాగార్జున సాగర్కి శంకుస్థాపన చేయించినటువంటి పట్టుదల, కార్యదీక్ష, అపర భగీరథుడై నాగార్జున సాగర్ నిర్మాణానికి ఆద్యుడిగా వెలుగొందారు. అలాగే గ్రంథాలయోద్యమానికి నాంది పలికి అనేక వేల గ్రంథాలు సేకరించి ఈనాడు గుంటూరు జిల్లాలో గుంటూరు పట్టణంలో వావిలాలయ్య గారి గ్రంథాలయం స్థాపించడం జరిగింది. వారు అపర గాంధీగా, ఆంధ్ర గాంధీగా పేరుగాంచి ఆంధ్ర ఉద్యమానికి, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి నాంది పలికిన వారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేగా ఉంటూ సత్తెనపల్లి కాన్స్టిట్యుయెన్సీలో 3 సార్లు స్వతంత్ర అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎమ్మెల్యేగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. వారు సహజ సిద్ధంగా గాంధీవాదంగా రెండు జతల బట్టలు ఒక చేతి సంచితోని రాష్ట్రమంతా పర్యటించేవారు. వారిని ఆదర్శంగా తీసుకుని మనమందరం కూడా ఈనాటికి వారి గ్రంథాలయం అనేది సత్తెనపల్లిలో ఉన్నటువంటి పుస్తకాల సేకరణ, గుంటూరులో వావిలాల గ్రంథాలయం, హైయర్ ఎడ్యుకేషన్ స్టడీస్ నిర్మించి ఎందరికో విద్యాదానం చేసిన మహనీయుడు, స్ఫూర్తిదాయకం. నేటి రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకుని ఆదర్శవంతమైన పాలన అందించాలని కోరుకుంటూ ఈ 119వ జయంతి సందర్భంగా వావిలాల కృష్ణయ్య గారికి ఘన నివాళి అర్పిస్తుంది బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ.